Hi friends, welcome back to my channel. This is D T S Sidhu. Good morning from Nepal. ఈరోజు day fifty five on the way to Pokhara.
On the way to Pokhara. Kale coffee. It's for tea.
షబ్బా
Beer, whisky, rum.
Lag friend. ఇదండి మేము రాత్రి ఇక్కడ టెంట్ వేసుకున్నాము. ఇదండి బయలుదేరుతున్నాం. బండి స్టార్ట్ కూడా రెడీ అయితే మొత్తం ప్యాకప్ చేసుకున్నాం. ఇంకా బయలుదేరుతున్నాం. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా బయలుదేరుతుంది, ఐదు గంటలకి, చీకటి తెల్లారు కాకముందే. పదమూడు పద్నాలుగు గంటల జర్నీ అయితే ఉంది మాకు. అందువల్ల చాలా ఫాస్ట్గా లేసాం. లేట్గా నిద్ర, పన్నెండు గంటలకు నిద్రపోయినాం, ఐదు గంటలకు లేసాం, ఐదే గంటలకు నిద్రపోయినాం. ఇంకా వేరే ఆప్షన్ లేదు, డైరెక్ట్ పోఖ్రాకి వెళ్ళి ఆ రూమ్ తీసుకొని పనుకోవడమే, అదే ప్లాన్ అనమాట. ఆడ పనుకొని ఇంకా లేచి పోఖ్రా ఎక్స్ప్లోర్ చేసి తర్వాత కాఠ్మండూకి బయలుదేరతాం, ఇది ప్లాను. ఓకే, నేనైతే ఇలా చాలా తక్కువ రికార్డ్ చేస్తాను, ఎందుకంటే ఓన్లీ జర్నీయే. నా మైక్ మళ్ళీ రికార్డ్ అవ్వట్లేదు, అందువల్ల ఫోన్లో రికార్డ్ చేస్తున్నా. క్లియర్ కావాలంటే అక్కడి నుంచి లేచి వచ్చి కొంచెం క్లియర్ చేసుకున్నాము. ఇంకా బయలుదేరుతున్నాం. చాలా కిలోమీటర్లు అయితే దూరం అయితే ఉంది పోఖ్రా. కిలోమీటర్లు ఏమో దగ్గర దగ్గర ఐదు వందల పైన ఉంది. పద్నాలుగు గంటల జర్నీ. చాయ్ తాగేదానికి ఒక షాప్ కాడ అయితే ఆగాం. ఇక్కడ క్యాలెండర్ చూస్తే Vikram సం విక్రమ్ Vikram Samvat అనే దాని మీద క్యాలెండర్ అనేది వీళ్ళకి ఉంటుంది.
O Vikram Samvat.
వీళ్ళకి టూ థౌజండ్ ఎయిటీ అంట లెక్క ప్రకారం, మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీ. వీళ్ళు ఫ్యూచర్ క్యాలెండర్ వాడుతున్నారు. అంటే ఎందుకంటే వీళ్ళు మనకి మనకి స్వాతంత్రం వచ్చింది, వీళ్ళకి స్వాతంత్రం అనేది రాలా, వీళ్ళకి ఇండిపెండెన్స్ రాలేదన్నమాట. అందువల్ల అది ఎలా మనకు తెలియదు, నాకైతే అంత క్లారిటీ తెలియదు. కానీ వీళ్ళైతే మనకన్నా ముందు క్యాలెండర్ అయితే యూస్ చేస్తున్నారు. అది హైలైట్ విషయం. నేనైతే షాక్ అయిపోయా. రెండు వేల ఎనభైయో క్యాలెండర్ యూస్ చేస్తున్నారు, మనమేమో రెండు వేల ఇరవై ఎనిమిదో క్యాలెండర్ యూస్ చేస్తున్నాం. బై the way నేపాల్ రెండు రూపాయలు, వీళ్ళైతే కాయిన్స్ యూస్ చేయరంట. నేపాల్ రూపాయి. నేను ఫోటో స్క్రీన్ మీద వేస్తా సపరేట్గా, ఇది గుర్తుగా అడిగి మరి తీసుకున్న వాళ్ళని. క్రేజీ అసలు, క్రేజీ. ఇక్కడ వీళ్ళ నెంబర్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయో. వన్ టూ త్రీ ఫోర్ వచ్చి ఒక ఏను ఆవు సింబల్ ఉంది చూడండి, అది ఫోర్. వీళ్ళకి న్యూ ఇయర్ అంట, April twenty fifth twenty sixth వస్తుందంట ఈ క్యాలెండర్లో. రోడ్డు నేపాల్లో క్రేజీ ఉంది అసలు, ఫుల్ ఫారెస్ట్, థిక్ ఫారెస్ట్. చూడండి మా ఫ్రెండ్ వెళ్ళేదారిలో వెనక మడ్గర్ కదా బ్రో, మడ్గర్ ఊడిపోయింది, ఊడి పడిపోయింది అంతే. Our Indian boys in Nepal jail, central jail. Nepali vehicle కావాలా, అక్కడ ఆగిపోయింది పెట్రోల్ లేక. మేము హెల్ప్ చేస్తున్నాం వాళ్ళకి, పుష్ అయితే చేస్తున్నాం పెట్రోల్ బంక్ దాకా. ఉంటుంది ప్రైవేట్ నెంబర్ ప్లేటు. గవర్నమెంట్ది వచ్చి బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది, black and white black and red ఏదో ఉంటుంది. నెక్స్ట్ ప్రై
ట్యాక్సీ ఇది వచ్చి బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది, రివర్స్ అనమాట మన దానికి ట్యాక్సీ ఇది. వీళ్ళ దానికి ప్రైవేట్ దానికి మాత్రం రెడ్ అండ్ వైట్. నేను ఫోటోలు స్క్రీన్ మీద వేస్తానండి. కేబుల్ బ్రిడ్జ్ నేపాల్లో ఎంత పెద్దదో, వావ్ సూపర్ ఉంది అసలు లొకేషను. ఇటు చూస్తే కొండ, కొండకి మేఘాలు అంటుకో ఉన్నాయి, కింద రివర్ చాలా పెద్ద రివరు. సేమ్ అసలు గోవాలో ఉన్న దానికన్నా చాలా పెద్దది అసలు, చాలా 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 పెద్దది. తలెత్తి చూడాలన్నా కొంచెం తల మెడ నొప్పి వస్తుంది. బాబా సూపర్ ఉంది బ్రిడ్జ్. ఏం బ్రిడ్జ్ ఇది. కిధరే entry
अलि भित्र भित्र अलि भित्र च्याप्नु न उता। यार यहाँ यत्रो लेखेको छ यार यहाँ यार।
bro? Front side very dangerous park is there is saying, that's why entry. Park అంటే ఇది నేపాల్లో చాలా డేంజరస్ రోడ్ అంటే ఇది. ఇరవై నిమిషాలు ఈ రోడ్లోనే నలభై మించి పోబాకండి, ఓవర్ ట్యాక్ చేయబాకండి అని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. పది నిమిషాలు ఆపేసి చెక్ పోస్ట్ కాడ నెక్స్ట్ చెక్ పోస్ట్ వచ్చేంత వరకు పులులు, రైనోసిరస్ అండ్ సిం సింహాలు, పులులు, ఇంకోటి ఏందో చెప్పారు ఏనుగులు, ఇవన్నీ ఉంటాయంట, రోడ్డు మీదకి వచ్చి తిరుగుతుంటాయంట. బీ కేర్ఫుల్ అని చెప్పి మాకు సెక్యూరిటీగా ముందు ఒక పెద్ద వెహికల్ వెనక ఒక పెద్ద వెహికల్ పెట్టి మనం పంపించారు మమ్మల్ని ఇన్ మిలిటరీ వాళ్ళు. చూడండి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు ఇండియన్ పీపుల్కి నేపాల్లో. మన లక్ బాగుంటే ఏదో ఒక వైల్డ్ యానిమల్ కనిపించచ్చు. వైల్డ్ యానిమల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయంట. వెరీ థిక్ ఫారెస్ట్ అంటే ఇది. నా ముందు సేమ్ నేపాల్ ఆర్ఎన్ ఫైవ్ అయితే పోతుంది. ఆర్ఎన్ ఫైవ్ బిఎస్ ఫోర్ ఏ మోడల్ మనకైతే తెలియదు. దాని నెంబర్ ప్లేట్ చూడండి, రెడ్ కలర్లో ఉంది. మంది ఇండియన్ నెంబర్ ప్లేట్, అది నేపాల్ నెంబర్ ప్లేట్. ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ ఫారెస్ట్లో వస్తున్నా. ఇది నా తెలిసిన ఐ నాలుగో ఫారెస్ట్, ఐదో ఫారెస్ట్. ప్రతి ఫారెస్ట్ కాడ రెండు చెక్ పోస్టులు ఉంటాయి, ముందు ఒకటి వెనక ఒకటి, స్టార్టింగ్ ఒకటి, ఎగ్జిట్ ఒకటి. ప్రతి ఫారెస్ట్ కాడ మేమైతే స్లిప్ అయితే తీసుకోవాలి. దగ్గర దగ్గర ఒక పదిహేను కిలోమీటర్లు అయితే ఫారెస్ట్ ఉంటుంది. దానిలో నలభై కిలోమీటర్లు మించి పోకూడదు మేము. వాళ్ళు మా బండి నెంబర్లు రాసి టైం రాసి ఇస్తారనమాట. వాళ్ళు చెప్పిన టైంకి ఆడికి ఎండింగ్ ఎండింగ్ పాయింట్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఒక రూల్ ఉంది. ప్లస్ పదే పదే పోలీసులు ఆపి మరీ మా డ్రైవింగ్ లైసెన్స్ అయితే చెక్ చేస్తున్నారు. అంటే డ్రైవింగ్ లైసెన్స్ అంటే అదే మొన్న మేము పర్మిట్ తీసుకున్నాం కదా, అదే మాకు డ్రై డ్రైవింగ్ లైసెన్స్ అనమాట. అదే డ్రైవింగ్ లైసెన్స్, అదే బైక్ ఆర్సీ, అదే పర్మిట్, మొత్తం మూడు అనమాట. అది మా మన ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ ఇక్కడ చల్లవన్నమాట. ఓన్లీ ఆ పర్మిట్టే. ఆ పర్మిట్ కూడా ఎన్ని రోజులు వాల్యూ ఉంటే అన్ని రోజులు మాత్రమే, లేదంటే ఫైన్ వేస్తారు. ఇంకొకటి ఏంటంటే మా ఫ్రెండ్ బండి మాడిఫైడ్, తమిళనాడు బండి. వెనక బండికి వచ్చి డూక్ బండికి నెంబర్ ప్లేట్ రా, మన ఇండియన్ నెంబర్ ప్లేట్ కాదు, మామూలుగా లోకల్ నెంబర్ ప్లేటు.
ఉంది. వాళ్ళు ఏమన్నారంటే ఇలా మాడిఫైడ్ అన్న బళ్ళు అసలు నేపాల్లో అలో లేదు, అండ్ నెంబర్ ప్లేట్ వచ్చి ఇండియన్ నెంబర్ ప్లేట్ అయ్యి ఉండాలా, ఇలాంటి లోకల్ నెంబర్ ప్లేట్లు ఉండకూడదని అయితే చెప్పారు. నేపాల్లో కొంచెం బైకుల పరంగా చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే బైకుల్లో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ అయితే ఉంటుంది వెహికల్స్ పరంగా. కారు కానివ్వండి, బైక్ కానివ్వండి, లారీలు కానివ్వండి. నేపాల్లో తీసుకోవాలంటే సపోజ్ ఇప్పుడు నా బైకే ఉంది రెండు లక్షల పదివేలు, నేపాల్లో ఎంత ఉంటుంది తెలుసా? మన ఇండియన్ రూపీసే రెండు లక్షల పదివేలు ప్లస్ ఒక రెండు లక్షల పదివేలు. ఎంత ఎంత బండి పెట్టి కొంటాము, ఎంత బండికి కొంటా, మామూలు బండికి ఎంత పెట్టి కొంటాము దానికి అంతే ట్యాక్స్ కట్టాలన్నమాట. రెండు బండ్లు రేట్లు ఇక్కడ ఒక రేట్ అన్నమాట. మొత్తం నాలుగు లక్షల ఇరవై వేలు ఒక are one five bike నేపాల్లో నేను అడిగితే ఇక్కడ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది అంట వీళ్ళకి. అండ్ బార్డర్ ఇంకొక విషయం ఏంటంటే మీకు టిప్ చెప్తా, బార్డర్ కాడ మీరు ఎక్స్చేంజ్ కరెన్సీ అనేది ఎక్స్చేంజ్ చేసుకొని చాలా తక్కువగా ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్లు చెప్తున్నారు. కాకపోతే ఐదు వందలకి యాభై రూపాయలు పట్టుకునేటట్టుగా చూడండి. ఐదు వందలకి మామూలుగా ఎనిమిది వందలు రావాలా, మీరు వచ్చే టైంకి ఎంత కరెన్సీ వాల్యూ ఉంటుందో అయితే నాకు తెలియదు. నేను వచ్చే టైంకి మాత్రం మన ఐదు వందల రూపాయలకి ఎనిమిది వందల రూపాయల వాల్యూ ఉంది. అదే మీరు వచ్చే టైంకి ఎంత ఉంటుందో ఇంకా పెరిగే ఉండొచ్చు. మా ప్రతి ఐదు వందలకి ఒక యాభై రూపాయలు ముప్పై రూపాయలు పట్టుకునేదానికి మీరు బార్గెన్ చేసుకోండి. మాకైతే లాస్ట్ యాభై రూపాయలు దొరికింది. ప్రతి ఐదు వందలకి యాభై యాభై అయితే తీసుకున్నాడు. దగ్గర దగ్గర మేము నేనైతే ఏడు వందల యాభై రూపాయలు లాస్ అయినా అట్లా కమిషన్లోనే నేను మార్చుకున్న డబ్బులు. అంటే నేను పెద్ద అమౌంట్ మార్చుకున్నా, పదివేలు అట్లా మార్చా. మా ఫ్రెండ్స్ అట్లా తక్కువ తక్కువ మార్చారు, ఏడు వేలు, ఇంకొకరు నాలుగు వేలు అట్లా మార్చారు. అది వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ బయట మార్చుకోము, నేను బ్యాంకుల్లోనే మార్చుకుంటా అంటే బ్యాంకుల్లో కూడా మార్చుకోవచ్చు. బ్యాంకుల్లో వచ్చి మనకి కమిషన్ ఏమి ఉండదు, డైరెక్ట్ మన డబ్బులు అయితే మనకు వస్తాయి, వేలల్లో వస్తాయి అంతే. సపోజు వెయ్యి రూపాయలు మన అకౌంట్లో కట్ అయ్యి అకౌ ఏటీఎంలో నుంచి పదిహేను వందలు వస్తాయి అనమాట. కాకపోతే నీ దగ్గరలో ఎక్కడ ఏటీఎంలు అయితే ఉండవు, బ్యాంక్ అయితే ఉండవు, మెయిన్ మెయిన్ సిటీస్లోనే ఉంటాయి. కాకపోతే ఆ టైంలో మనకు అర్జెంట్ కాబట్టి నేనైతే తీసేసుకున్నా, పదే పదే బ్యాంక్కి వెళ్ళి ఏం చేస్తుంది ఆ క్యూలో నిలబడి ఎందుకు అని. ఓకే, ఇది మ్యాటర్. నేను మ్యాక్సిమం మ్యాటర్ అయితే చెప్పానని అనుకుంటున్నా. ఈరోజు ఇంకా జర్నీ అయితే ఉంది, నాలుగు వందల కిలోమీటర్లు అయితే ఉంది. అయితే ఇప్పుడు దాకా అయితే వాన పడింది, ఇప్పుడే లంచ్ కూడా చేసేసాం. ఏం లేదు, అక్కడ అంతా అన్లిమిటెడ్ ఉన్నాయి మేము ఆపిన కాడ, రెండు వందల యాభై per person. Oh shit, landslide. అందుకే కొంచెం ఎదురుగా వేరే చిన్న షాప్ కావాలంటే రెండు సమోసా రెండు కోడిగుడ్లు తిన్నాము. నేనైతే రెండు సమోసా రెండు కోడిగుడ్లు అయితే తిన్నా. కోడిగుడ్డుకి రేట్ ఎంత గెస్ చేయండి ఇక్కడ నేపాల్లో, ఇరవై ఐదు రూపాయలు నేపాల్ కరెన్సీ. నేను ఇక్కడి నుంచి అన్ని నేపాల్ కరెన్సీ రేట్లే చెప్తా, దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒక రూపాయి ఇక్కడ వన్ పాయింట్ సిక్స్ జీరో, పది రూపాయలు పదహారు రూపాయలు అనమాట ఇక్కడ. ఇక్కడ కోడిగుడ్డు ఇరవై ఐదు రూపాయలు, మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఫుల్ రైన్ ఇప్పుడు దాకా, రెయిన్ తగ్గింది. రెయిన్ వస్తుందని చెప్పి గోప్రోకి మాస్క్ వేసేసా. గోప్రో మాస్క్ అంటే ఏం లేదు, కవర్ చుట్టేసా. ఇప్పుడే కవర్ చేసాను అనమాట గోప్రోకి. కొంచెం ఎండ, ఇప్పుడు కొంచెం ఎండ వస్తుంది బాగా. ఇంకా జర్నీ అయితే ఉంది మూడు వందల ప్లస్ కిలోమీటర్లు, టైం మూడు గంటలు అవుతుంది. లంచ్ అయితే చేసాం, కనీసం ఒక వంద కిలోమీటర్ల తర్వాత మళ్ళీ వాటర్ బ్రేక్ అయితే తీసుకుంటాం. ఇంకంతే, కెమెరా అయితే ఆపేస్తున్నా.
ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంది పోఖరాకి. మా ఫ్రెండ్ బైక్కి ఏదో స్క్రూ లూజ్ అయిపోతే టైట్ చేసుకుంటా ఉన్నాం సైడ్ ఆపి. అబ్బా ఇంకా చాలా జర్నీ ఉంది. టూ ఫిఫ్టీ జీ దాడుతున్నా. ఎదురుగా కొండలు, మధ్యలో రివరు, చాలా పెద్ద రివర్. అసలు వ్యూస్ సూపర్ ఉన్నాయి అసలు నేపాల్స్లో. సేమ్ నాకేమో ఉత్తరాఖండ్ కనిపిస్తుంది అక్కడక్కడ, సేమ్ ఉత్తరాఖండ్ అన్నట్టు ఉందండి. క్రేజీ ఉంది అసలు నేపాల్ కూడా. రోడ్స్ మాత్రం టూ లైనే, అదే I mean like ఇలాగే ఉంటుంది అనమాట. One line one line roads. Ghat section అయితే వచ్చింది. పక్కనే సేమ్ ఇది చూడండి, ఈ గెడ్డెట్టు వచ్చింది అది ఈ కొండకి. సేమ్ మహారాష్ట్రలో ఉన్నట్టుంది అసలు. మహారాష్ట్రని ఉత్తరాఖండ్ని టూ పాయింట్ ఓ అయిపోయింది నేపాల్ ఇప్పుడు. చూడండి ఎలా ఉందో అసలు. ఏదో పెద్ద కొండ ఎక్కుతున్నాం, ఘాట్ సెక్షన్ అయితే వచ్చింది. ఓ కార్నింగ్ సద్దరిపోతున్నాయి, క్రేజీ. నా స్టాండ్ కింద నేలకు తగులుతుంది అట్టే, ఇంత లాంగ్ బెండ్ చేస్తున్నా. ఇప్పుడు నేను నేపాల్లో మొదటి పెట్రోల్ బంక్ కాడికి అయితే వచ్చాము. మా మా బండిలో అయితే పెట్రోల్ ఉన్నాయి, మా ఫ్రెండ్ బండిలో అయితే పెట్రోల్ అయిపోయింది. ఇక్కడ డూక్ బండికి పెట్రోల్ అయిపోయింది. మా బండిలో హండ్రెడ్ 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 కిలోమీటర్స్ దాకా ఇబ్బంది లేదు ఇద్దరు బండిలో. ఇది చూడండి పెట్రోల్ రేట్ ఇక్కడ ఎంత ఉందో, నూట ఎనభై రెండు రూపాయలు లీటరు. అయ్యో నేపాల్ కరెన్సీ ఎంత పడుతుందో ఈ డూక్లో చూడండి. Six litres six point six litres twelve hundred rupees, one eighty two rupees petrol rate నేపాల్లో. అండ్ పెట్రోల్ బంక్లో అయితే ఆపా. కాకపోతే నా బండికి నేపాల్లో ఇదే ఫస్ట్ పెట్రోల్. మా ఫ్రెండ్ కోసం ఆపా. డూక్కి బాగా మైలేజ్ దాగేస్తుంది. మా బండికి ఇప్పుడు తక్కువకి వచ్చాయి. నాది ఇంకా రెండు పాయింట్లు ఉన్నాయి. బ్రో దానికి అబ్జెక్ట్గా అయిపోయింది ఎంటీ ట్యాంకు. నా దానికి ఇంకా రెండు పాయింట్లు ఉన్నాయి. డూక్ దానికి ఎందాకలా పట్టించేసాం అనమాట. షార్ట్ వీడియోలో డూక్ దానికి పట్టించాం. అండ్ ఇప్పుడు నేను పట్టిస్తాను నా దానికి. ఎంతో చూడండి, ఇక్కడ నూట ఎనభై ఒక్క రూపాయి పెట్రోల్ ప్రైస్. అయ్యో వాళ్ళ నాకు ఫుల్లే. ఇది ఇది పదకొండు వందల రూపాయలు పెట్రోల్ పట్టించా. ఆరు లీటర్లు అయితే వచ్చింది. నూట ఎనభై ఒక్క రూపాయి పెట్రోల్ ప్రైజు.